హాయ్, నమస్తే, welcome back to channel. ఈరోజు వచ్చేసి మనకి వీడియో అనేది ఎంతలో పెడితే మనకి వాచ్ టైం అనేది పూర్తవుతుంది. అదేవిధంగా వీడియో అనేది మనం ఎంత లెంత్లో తీయాలి, అదేవిధంగా వీడియో మనం ఎంత లెంత్లో తీస్తున్నట్లయితే జనాలకి నచ్చుతుంది, వాళ్ళు చూస్తారని చెప్పేసి నేనైతే వీడియో అయితే తీయబోతున్నానండి. ఏం లేదండి, ఇప్పుడు మనం వీడియో అనేది ఎంత లెంత్లో తీయాలి, స్టార్టింగ్ వచ్చేసి మనం వీడియోస్ అనేది పెద్దగా పెట్టాలా లేకపోతే చిన్న చిన్న వీడియోస్ పెట్టాలా అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ వీడియో అనేది యూస్ఫుల్గా అవుతుందని చెప్పేసి వీడియో అయితే తీయడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు స్టార్టింగ్ వచ్చేసి వీడియో అనేది ఎంత లెంత్లో తీయాలి అంటే 2 minutes తీయాలా, 3 minutes తీయాలా, 10 minutes తీయాలా, లేదా 20 minutes తీయాలా అని చెప్పేసి స్టార్టింగ్ వచ్చేసి డౌట్ ఉంటుంది. ఎందుకంటే స్టార్టింగ్ వీడియో తీసే వాళ్ళకి ఏంటంటే యూట్యూబ్ గురించి అంతగా తెలియకపోవచ్చు. ఈవెన్ మనమైనా యూట్యూబ్ స్టార్టింగ్ చేసినప్పుడు అసలు వీడియోలు ఎలా తీయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా ఎడిటింగ్ చేయాలని కూడా మనకు కూడా జీరో నాలెడ్జే ఉంటుందండి. ఎంతో కొంత తెలిసి ఉంటుంది కానీ మొత్తం యూట్యూబ్ గురించి అయితే మనకు తెలియదు కదా. కాబట్టి మనం నేర్చుకున్న కొద్దీ మనకి అది ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుంది. కాబట్టి స్టార్టింగ్ అయితే ఇలాంటి డౌట్స్ అయితే చాలామందికి ఉంటాయి. కాబట్టి వాళ్ళకి వచ్చేసి కొద్దిగా క్లారిటీ ఇద్దామని చెప్పేసి అయితే వీడియో అయితే తీస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి వీడియో అనేది ఎంత లెంత్లో తీయాలని చెప్పబోతున్నా కదండి. స్టార్టింగ్ వచ్చేసి వీడియో అనేది ఎంత లెంత్లో తీయాలని చెప్పేసి మ్యాటర్ అయితే అసలు కానే కాదండి. ఇప్పుడు వచ్చేసి మనం ఒక విషయాన్ని అయితే మనం చెప్పబోతున్నాం అనుకోండి. ఇప్పుడు కుకింగే కావచ్చు, పిల్లల గురించే కావచ్చు, బయట ఏ విషయమైనా కావచ్చు, న్యూసే కావచ్చు, రంగోలీసే కావచ్చు, ఈవెన్ ఏదో ఒకటి సంథింగ్ ఏదో ఒక టాపిక్ అయితే కావచ్చు. ఆ టాపిక్ అనేది మీరు సో ఏదో ఒక టాపిక్ అయితే కావచ్చు. ఇప్పుడు మీ కుకింగ్ రిలేటెడ్ వీడియో అయితే మీరు తీస్తున్నారు అనుకోండి. ఇప్పుడు కుకింగ్ వచ్చేసి మనం ఎలా తీయాలంటే, ఇప్పుడు కుకింగ్లో వచ్చేసి మనం ఆయిల్ వేస్తాం, టమాటా వేస్తాం, చిల్లీ వేస్తాం అని చెప్పేసి ప్రతి ఒక్కటి చూపిస్తాం కదండి. చూపించేది ఏంటంటే ఒక 2 or 3 మినిట్స్లో కుకింగ్ అనేది ఒక 2 or 3 మినిట్స్లో అంటే కొద్దిగా స్పీడ్గా పెట్టి వాళ్ళకి ఇప్పుడున్న జనాలు ఎలా చూస్తున్నారంటే వీడియో అనేది లెంత్గా ఉంటే ఎక్కువగా ప్రిపేర్ చేయట్లేదండి. వాళ్ళు వచ్చేసి లాంగ్ వీడియోస్ కూడా పెద్ద మ్యాటర్ని కూడా చిన్నగా చేసి చెప్పేస్తే చాలు అనే విధంగానే సెర్చ్ చేసి చూస్తున్నారు. ఎందుకంటే మనం కూడా అంతే, ఇప్పుడు చాలా మటుకు పెద్ద పెద్ద వీడియో ఉంటే మనం కూడా చూడడానికి ఇష్టపడమండి, చిన్న వీడియోసే ఇష్టపడుతున్నాం. కాబట్టి మనం చెప్పే కంటెంట్ ఏదైనా కానివ్వండి వాళ్ళకి క్లారిటీగా చెప్పండి. వాళ్ళకి చెప్పే ఇప్పుడు మనం చెప్పి ఒక విషయం అనేది మనం చెప్పానంటే వాళ్ళకి అది అర్థమైపోవాలి అసలు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో వీడియోలో వాళ్ళు సెర్చ్ చేయడానికి కూడా ఉండకుండా ఇప్పుడు ఒక మ్యాటర్ అనేది మనం చెప్పామంటే వాళ్ళకి అది ఆటోమేటిక్గా అర్థమైపోవాలి. అలా కంటెంట్ అయితే ఇవ్వండి. అలా కాకుండా ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు వచ్చేసి ఏదైనా బయట వ్లాగ్స్ అనేది తీసామనుకోండి, వ్లాగ్స్లో వచ్చేసి ఇప్పుడు చిన్న వీడియో ఏదో ఒకటి పోస్ట్ చేయాలనుకుంటున్నామండి. దానికి వ్లాగ్స్లో వచ్చేసి ఏముంది, ఇంట్లో వర్క్ చేస్తూ ఉంటాం, కుకింగ్ చేస్తూ ఉంటాం, పిల్లల్ని చూపిస్తూ ఉంటాం, ఇవన్నీ చేస్తూ ఉంటాం ఓకే అనేసి ఇప్పుడు నువ్వు డే మొత్తం చేసింది మొత్తం అక్కడ వీడియోలో పెట్టాలంటే పెట్టొచ్చు, కానీ ఆ వీడియో అనేది ఎవరు చూడడానికి ఇష్టపడరు. ఎందుకంటే జనాలు అనేది కొద్దిగా చూడ్డానికి ఇష్టపడతారు, కానీ నువ్వు డే మొత్తం ఏ చేస్తున్నారో చూడాలంటే ఎవరు చూడరు. కాబట్టి మీరు చేసిన దాంట్లోనే ఇప్పుడు ఈ టైంలో ఇచ్చేసాను. అంత పెద్ద వీడియోని కొద్దిగా దగ్గరగా చేసేసి ఈ పోస్ట్ చేయండి. ఆఫ్టర్నూన్ వచ్చేసి ఈ వర్క్ చేశాను, కొద్దిగా కట్ చేసేసి చిన్నగా చూపించేసండి. ఈవినింగ్ వచ్చేసి ఈ వర్క్ చేశాను, కొద్దిగా కట్ చేసి చిన్నగా చూపించేసండి. అదేవిధంగా నైట్ వచ్చేసి ఈ వర్క్ చేశానని చెప్పేసి కొద్దిగా లెంత్ తగ్గించి ఇలా యాడ్ చేసి ఒక 5 to 10 మినిట్స్లో మీరు వీడియో పోస్ట్ చేసినట్లయితే ఒక అంత పెద్ద అంత డే మొత్తంలో వీళ్ళు ఇంత వర్క్స్ ఉన్నా కూడా ఈ మొత్తం వాళ్ళు సో వాళ్ళు డే మొత్తంలో ఈ వర్క్ చేశారని చెప్పేసి వాళ్ళు డే మొత్తం వీడియో పెట్టకుండా కొద్దిగా లెంత్ తగ్గించి పెట్టడం వల్ల ఓకే వీళ్ళు వీడియోస్ అనేది ఇలా తీస్తున్నారు, ఇలా ఈ వర్క్ చేస్తున్నారు, ఈ టైంలో వాళ్ళు ఇలా చేస్తారు, వీళ్ళు పిల్లల్ని ఇలా చూసుకుంటున్నారు, ఇలా కుకింగ్ చేస్తారని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోతుంది. అలా కాకుండా కుకింగ్ చేసిన దాన్నే ఒక 5 మినిట్స్, నెక్స్ట్ పిల్లలకి రెడీ చేసింది ఒక 5 మినిట్స్, నెక్స్ట్ వచ్చేసి ముగ్గు తీసింది ఒక 5 మినిట్స్, ఇలాంటి అయితే పెట్టొద్దు. మీరు పెట్టిన కంటెంట్ ఏదైనా సరే లెంతీగా పెట్టకుండా చిన్నగా షార్ట్ కట్గా పెట్టండి, వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది. సో లెంత్కి అయితే పెట్టకండి, చిన్న చిన్నగానే పెట్టండి. స్టార్టింగ్లో వచ్చేసి చిన్నవిగా పోస్ట్ చేసేసండి. మీకు తర్వాత కొద్దిగా మీకు సబ్స్క్రైబర్ కౌంట్ అనేది పెరుగుతున్న కొద్ది కొద్దిగా మీరు వీడియోస్ అనేది కొద్దిగా లెంత్ పెంచుకుంటూ వెళ్ళినా కూడా వాళ్ళు చూస్తారు. ఎందుకంటే స్టార్టింగ్లో వచ్చేసి మనం అంతగా జనాలకి తెలియదు, మనకి వాళ్ళతో పరిచయం ఉండదు, వాళ్ళతో అంతా ఇది కూడా ఉండదు. కాబట్టి వాళ్ళు మన వీడియో చూడడానికి అసలు ఇష్టపడరండి మ్యాక్సిమం చెప్పాలంటే. కాబట్టి చిన్న చిన్నగా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉండండి. కొద్దిగా మనకి సబ్స్క్రైబర్ కౌంట్ అనేది పెరిగిన తర్వాత వాళ్ళకి కొద్దిగా కొద్దిగా లెంత్గా పెంచుకుంటున్న వెళ్ళి కూడా వాళ్ళు మన వీడియో అనేది చూడడానికి ఇష్టపడతారు. కొంతమంది వచ్చేసి 20 మినిట్స్ 25 మినిట్స్ కూడా పెడతారు, వాళ్ళ వీడియో చూస్తున్నారు, వాళ్ళకి వ్యూస్ వస్తున్నాయి కదా అని చెప్పేసి మీకు డౌట్ ఉండొచ్చు. వాళ్ళు వచ్చేసి ఎప్పుడో స్టార్టింగ్లో వచ్చేసి వాళ్ళు వీడియో అనేది పెడుతూ ఉంటారండి. ఎప్పటి నుంచో పెట్టిన వాళ్ళకి వాళ్ళ వ్యూస్ చాలా మంది, వాళ్ళకి సబ్స్క్రైబర్ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళు ఏ వీడియో పెట్టినా కూడా వాళ్ళు ఎంత లెంత్గా పెట్టినా కూడా వాళ్ళు చూడడానికి ఇష్టపడతారు. అలా కాకుండా మనం కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాం, మనం వచ్చేసి వాళ్ళతో పాటు సమానంగా 20 మినిట్స్ 25 మినిట్స్ ఇలా పెట్టాలంటే మన వీడియో అనేది వాళ్ళు చూడరు. కాబట్టి మీరు స్టార్టింగ్ వచ్చేసి 2 మినిట్స్ 3 మినిట్స్ 4 మినిట్స్ ఇలా మాత్రమే పెట్టండి. మీ పెట్టే వీడియో అనేది మీకు వాళ్ళకి నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అదేవిధంగా వ్యూస్ కూడా బాగా పెరుగుతూ ఉంటుంది. సో ఇదైతే ఫాలో అవ్వండి, ఆటోమేటిక్గా మనకి వాచ్ టైం కూడా కలిసి వస్తుంది. అలా కాకుండా స్టార్టింగ్ లెంత్ వీడియోస్ అయితే అస్సలు పెట్టొద్దండి. ఎందుకంటే నేనైతే ఫేస్ చేశాను కాబట్టి మీకు నేను చెప్తున్నాను. నేను ఇక్కడ చెప్పేది ప్రతి ఒక్కటి నేను ఫేస్ చేశానండి కాబట్టి మీకు నేను చెప్తున్నాను. ఖచ్చితంగా అయితే ఇది ఫాలో అవ్వండి. స్టార్టింగ్ వచ్చేసి చిన్న చిన్నగా పెడుతూ ఉండండి. పెట్టినా కూడా అది వాళ్ళకి ఆ వీడియో చూడగానే అర్థమైపోవాలి, లెంత్గా అయితే వద్దండి. దీంట్లో మ్యాటర్ వచ్చేసి ఇది ఉంది, ఓకే వీళ్ళు చెప్పినా కూడా దీంట్లో మ్యాటర్ ఉందని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోవాలి. వీడియో వచ్చేసి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కామెంట్ చేసేది రిప్లై ఇచ్చేది అయితే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, లేదంటే వీడియో అనేది ఖచ్చితంగా పోస్ట్ చేస్తానండి. Thanks.